నిజంగా చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి గుంతలు చంద్రబాబు నాయుడే పడుతున్నట్టు కనపడతా ఉంది. తిరుమల లడ్డు వివాదం పైన సిట్ ఏర్పాటు చేయనున్నట్లు ఏసీ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన విషయం తెలిసింది. ఐజీ స్థాయి ఐజీ స్థాయి అధికారితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అదే సిట్టును ఏర్పాటు చేసి రిపోర్ట్ వచ్చాక బాధ్యులపైన చర్యలు తీసుకుంటామని ఆదివారము మీడియాతో చెప్పారు. సిట్ ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పంగానే అడ్డంగా దొరికిపోయినట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు. అసలు దాంట్లో అవకతవకలు జరిగినాయా లేకపోతే అందులో కల్తీ జరిగిందా లేదా అని తేల్చడం కోసం ఫస్ట్ సిట్ ఏర్పాటు చేస్తారు. ముందే వీళ్ళు తేల్చేసిర్రు. ఇప్పటికే అందులో నెయ్యిలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప కొవ్వు కలిసింది, ఆ కొవ్వుతో ఉన్నటువంటి నూనె కలిసింది అనేటువంటిది ఇంకా తేలలే, ఎక్కడ అధికారికంగా ఎక్కడ తేలలే. కేవలం చంద్రబాబు నాయుడు మాట్లాడిండు, చంద్రబాబు నాయుడు మాట్లాడిండు, దానికి పవన్ కళ్యాణ్ గారు ఊగిపోయిర్రు. ఊగిపోయి ఒక మతపరమైనటువంటి రాజకీయాన్ని ఎప్పుడు లేనట్టుగా ఏపీలో ఇప్పుడు మత రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. ఈ లెటర్ చూసిరా మీరు? ఈడ కన్ఫర్మ్డ్ అని చెప్పలే ఎక్కడ, ఇగో సస్పెక్టెడ్, సస్పెక్టెడ్ అలర్ట్ అలర్టెంట్స్ అని చెప్పి ఇక్కడ ఉంది చూడండి క్లియర్ గా. సస్పెక్టెడ్ అంటే అనుమానం. ఒకవేళ ఈ అనుమానము ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందులో ఆనవాళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది కూడా ఈ నోట్స్ లో కూడా ఉన్నది క్లియర్ గా. ఇది బయటకు రాగానే చంద్రబాబు నాయుడు మాట్లాడు, ప్రపంచమంతా దేశమంతా రాష్ట్రమంతా మాట్లాడుకున్నాక, హిందువుల లోపల ఒక రకమైనటువంటి అనుమానాలు రేకెత్తించినాక, ఒక పార్టీ మీద నెపం బురద చల్లినాక, మొత్తం రాజకీయ లబ్ధి పొందామనేటువంటి ప్రయత్నం చేసిన తర్వాత ఇప్పుడు సిట్ దేనికి వేస్తారు? సిట్ ఎవడైనా ఎప్పుడు వేస్తాడు? ఏదైనా అనుమానం ఉన్నప్పుడు ఆ అనుమానం నివృత్తి చేయడం కోసము, వాస్తవాలు తెలుసుకోవడం కోసం సిట్ ఏర్పాటు చేస్తారు. నువ్వు ఆరోపణలు చేస్తేవి, ఇక్కడ సస్పెక్టెడ్ అని ఉంటే నువ్వు కన్ఫర్మ్ చేస్తేవి, ఆరోపణలు చేసి లడ్డూలో ఆ కొవ్వు ఉంది ఈ కొవ్వు ఉందని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితేవి ముఖ్యమంత్రి హోదాలో. నీ తాన తందాన బ్యాచ్ పవన్ కళ్యాణ్ ఏమో దీక్షలు చేసి ఏదేదో ఊగిపాయే, ఇవన్నీ చేసిపాయే. ఇప్పుడు సిట్ ఎందుకు మరి? దేనికోసం సిట్? ఇప్పుడు నువ్వు అడగాల్సింది సిట్ కాదు కదా. నీకు దమ్ముంటే ఇప్పుడు నువ్వు సిబిఐని అడుగు, సిబిఐని అడుగు. నిజంగానే ఆ నూనెలో కల్తీ జరిగితే, ఆ నెయ్యి కల్తీ అయితే, ఆ నెయ్యిలో కల్తీ నూనె ఉంటే ఆ దోషులను పట్టుకొని ఉరిశిక్ష తప్పేం లేదు.